హలో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముంబై నుండి వచ్చిన డాక్టర్ భూమికి ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఇక శరత్చంద్ర బయట కూర్చొని భూమి కోసం అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. మరో పక్క గుడిలో గగన్ దీక్ష కోసం అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే అప్పుడు అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి అర్జెంటుగా నేను షేర్ చేసిన లొకేషన్కి రండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ ఫోన్ చేయగానే కొద్దిసేపటికే కొంతమంది రౌడీలు గుడికి వస్తారు. గగన్కి చీర కట్టి మెడలో నగలు వేసి శారద దగ్గర ఉండి గగన్ని అలంకరిస్తుంది. ఇక గగన్ తన రెండు చేతులలో దీపాలు వెలిగించుకొని తల మీద కూడా అఖండ దీపాన్ని వెలిగించుకొని అలా శివుణ్ణి స్మరించుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ శివుని దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అలా 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. అపూర్వ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గగన్ గడు ఈ దీక్షను పూర్తి చేయకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రౌడీలు అక్కడికి వచ్చిన తర్వాత గగన్ అలా నడుస్తూ ఉండగా రౌడీలకు గగన్ నడిచే దారిలో గాజు ముక్కలను వేయమని చెబుతుంది. ఇక అలా గాజు సీసాలు పగలగొట్టి వాడిని దీక్షను పూర్తి చేయనివ్వకుండా చేయండి అని అపూర్వ అనగానే గగన్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే రౌడీలు కావాలనే గగన్ నడిచే దారిలో గాజు సీసాలు పగలగొడతారు. ఇప్పుడు చూడు పిన్ని, వాడి అడుగు ఎలా ఆగుతుందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక గగన్ తన కాలికి గాజు ముక్కలు కుచ్చుకున్నప్పటికీ ఏమాత్రం కూడా దీక్షను ఆపకుండా అలా అడుగు ముందుకు వేస్తూనే ఉంటాడు. గగన్ కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ ఏమాత్రం ఆగకుండా అలా అడుగు ముందుకు వేస్తూ గాజు ముక్కల మీద నుండి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అది చూసిన అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. అమ్మాయి, ఈ గగన్ గాడేంటి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయినట్టే, వీడి ముందు నీ ప్లాన్లేవి పనిచేయవనుకుంటా అని అంటూ ఉంటే అపూర్వ సీరియస్గా చూస్తూ ఉంటుంది. నన్ను అలా కోపంగా చూడకమ్మాయి, అంటే భూమి బతికేస్తుందేమో అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే భూమి బతకడం కాదు పిన్ని, ఈరోజు వీడిని కూడా నేను పైకి పంపించేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. గగన్ తన రెండు చేతులలో దీపాలు వెలిగించుకొని తల మీద దీపం వెలిగించుకొని అలా నడుచుకుంటూ పరమశివుని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఒక ఆంబోతు చాలా వేగంగా గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. గగన్ ఎర్ర చీరలో ఉండడంతో ఆ ఆంబోతుని కావాలని అపూర్వ గగన్ దగ్గరికి పంపిస్తుంది. ఇక అలా ఆంబోతు రావడం చూసిన శారదా పూర్ణి ఇద్దరు కూడా భయపడిపోతూ ఉంటారు. ఇక జనాలందరూ కూడా ఒక్కసారిగా పక్కకి తప్పుకొని భయంతో అలా చూస్తూ ఉంటే అక్కడున్న పంతులు గారు శివుని దగ్గర పెట్టున్న పసుపుని గగన్ మీద వేసేస్తారు. ఇక అప్పుడు గగన్ ఒక్కసారిగా ముందుకు తిరగడంతో గగన్ కట్టుకున్న ఎర్ర రంగు చీర కాస్త పసుపు రంగు చీరగా మారిపోతుంది. ఇక దాంతో పసుపు రంగును చూసిన ఆ ఆంబోతు గగన్ని ఏమీ చేయకుండా అలా అడుగులు వెనక్కి వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత గగన్ శివుని ముందున్న అఖండ దీపాన్ని తన అరచేతులలో తల మీదున్న ఆ అఖండ దీపంతో మూడు దీపాలతో కలిసి శివుని ముందు దీపం వెలిగిస్తాడు. ఇక అక్కడున్న జనాలందరూ కూడా శంభో శంకర అంటూ శివునికి దండం పెడుతూ ఉంటారు. ఆ తర్వాత గగన్ శివుని ముందు నాట్యం చేస్తూ ఉంటాడు. గగన్ నాట్యం చేస్తూ ఉంటే అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా అలా చూస్తూ ఉండిపోతారు. అమ్మాయి, ఈ గగన్ గడు గాజు ముక్కలను దాటేశాడు. అలాగే నువ్వు పంపించిన ఆంబోతు కూడా వాడిని ఏమీ చేయలేకపోయింది. చూస్తుంటే వీడి ముందు నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా బెడిసి కొట్టేలాగా ఉన్నాయి. అసలు నువ్వు ప్లాన్స్ చేయడమే వేస్ట్ అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ గోరింటాకు సుజాత వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ ఆ పరమశివుని ముందు నాట్యం చేస్తూ ఉంటే అప్పుడు శారద, పూర్ణి, అక్కడున్న జనాలంతా కూడా శివనామస్మరణ చేస్తూ అలా శివునికి దండం పెట్టుకుంటూ ఉంటారు. మరోపక్క భూమికి ముంబై నుండి వచ్చిన డాక్టర్ ఆపరేషన్ చేస్తారు. చేసి బుల్లెట్ కూడా తీసేస్తారు. ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. ఇక గగన్, శారద, పూర్ణి వీళ్ళంతా కూడా హాస్పిటల్కి వస్తారు. గగన్ రెండు కళ్ళకు కూడా గాజు ముక్కలు గుచ్చుకొని రక్తం కారుతూ ఉంటుంది. ఇక అలా రక్తం అడుగులతోనే గగన్ హాస్పిటల్కి వస్తాడు. డాక్టర్ బయటికి వచ్చిన తర్వాత ఆపరేషన్ సక్సెస్ అయింది, తనకిప్పుడు ఏ ప్రమాదం లేదు అని చెప్పడంతో ఇక అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. డాక్టర్ ఒక్కసారి మేము పేషెంట్ని చూడొచ్చా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు తను ఆపరేషన్ థియేటర్లో ఉంది కదా, కాసేపట్లో ఐసీయూకి షిఫ్ట్ చేస్తాం, అప్పుడు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా చూసి రండి అని డాక్టర్ అనడంతో ఇక అలాగే డాక్టర్ అని చెప్పి వాళ్ళంతా కూడా ఎప్పుడెప్పుడు భూమిని ఐసీయూకి షిఫ్ట్ చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారు. కొద్దిసేపటికి భూమిని ఐసీయూకి షిఫ్ట్ చేసిన తర్వాత ముందుగా శారద భూమి దగ్గరికి వెళ్తుంది. ఇక బయటున్న అద్దంలో నుండి గగన్, పూర్ణి, శరత్చంద్ర వీళ్ళు ముగ్గురు కూడా భూమిని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు శారద గగన్ దీక్ష చేసిన తర్వాత తీసుకువచ్చిన బొట్టుని భూమి నుదుటిన పెడుతుంది. అమ్మ భూమి, నువ్వు కళ్ళు తెరవాలమ్మా, నీ కోసం ఎప్పుడు దేవుణ్ణి నమ్మని నా కొడుకు ఈరోజు దేవుణ్ణి నమ్మి నీ కోసం దీక్ష చేశాడు. ఇప్పుడు కనుక నువ్వు కళ్ళు తెరవకపోతే వాడే కాదు, ఇక మీదట మేం కూడా దేవుణ్ణి నమ్మము అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అలా శారద బొట్టు పెట్టగానే భూమిలో కదలికలు మొదలవుతాయి. తన చేతిని కదిలిస్తూ మెల్లిగా భూమి కళ్ళు తెరుస్తూ ఉంటుంది. భూమి కళ్ళు తెరవగానే ఇక శారద ఆనందపడిపోతూ, అమ్మ భూమి, నువ్వు నిండు నూరేలు బతకాలమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఉండు, ఇప్పుడే వెళ్ళి నా కొడుకు గగన్ని తీసుకొని వస్తాను అని చెప్పి శారద అలా ఆనందంతో గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అలా మొత్తానికి గగన్ చేసిన దీక్ష వల్ల భూమి అయితే ప్రమాదం నుండి బయటపడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.